మన ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ అయితే మన షాప్ని ఎదుర్కొని మరీ వచ్చి బట్టలు అయితే ఇచ్చారండి. కాకపోతే వాళ్ళకి సండే రోజు అర్జెంటు గృహప్రవేశం ఉంది, వెళ్ళాలి అక్క, అర్జెంటు కుట్టాలి అని తెచ్చారు. మార్నింగ్ ఇన్స్టాల్ అయితే నాకు కామెంట్ పెట్టారు, వస్తున్నాం అక్క కుట్టిస్తారా అని. రమ్మని చెప్పాను, వచ్చారండి ఎదుర్కొని వాళ్ళు. ఇప్పుడైతే మనకి ఈ శారీ ఈ శారీ అర్జెంట్ అండి. ఇది వచ్చేసి మండే ఇవ్వమన్నారు. ఇద్దరు వచ్చారనమాట. ఒక ఫాలోవర్ వచ్చేసి వాళ్ళ అమ్మ వాళ్ళది గృహప్రవేశానికి ఈ బట్టలు, ఈ రెండు వాళ్ళ ఆ సిస్టర్ అయితే కుట్టేసి ఇవ్వాలండి. నేను సండే రోజు షాప్ తీయను కాబట్టి రేపే మనము షాప్ క్లోజ్ చేసే టైం కల్లా ఇవి ఇవ్వాలి. ఈ శారీ వచ్చేసి ఒక సిస్టర్ మ్యారేజ్ డే ఉందంట. ఈ శారీ వచ్చేసి మనము మండే రోజు ఆఫ్టర్నూన్ అట్లా ఇవ్వాలండి. ఇప్పుడు ఇది వచ్చేసి శారీ చూడండి ఎలా ఉందో. దీనికి లైనింగ్ కూడా తీసుకొచ్చేసారు, ఫాలు. ఇది మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఇచ్చారు, కాకపోతే మన మామూలు బ్లౌజ్ ఇచ్చారు. మనం కుట్టవలసింది వచ్చేసి ప్రిన్స్ కట్ బోట్ నెక్ అండి. ఆ ఫ్యాన్స్ ఉన్నాయి కదా, three by fourth sleeves sleeves వరకు నేను మెజర్మెంట్ అయితే తీసుకున్నాను. శారీ అయితే ఇలా ఉందండి. శారీ కాంబినేషన్, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, ఇలా ఉంది. ఇదైతే స్టిచ్చింగ్ ఎలా చేస్తాను ఏంటి అనేది వీడియో అయితే పెడతాను చూడండి. కంప్లీట్ అయిన తర్వాత, కంప్లీట్ అయ్యాక కాల్ చేయండి సిస్టర్, నేను పంపిస్తాను అని చెప్పారు మనిషిని, లేకపోతే వాళ్ళే వస్తామన్నారు. ఇక మన కోసం అంత దూరం నుంచి వచ్చారు కాబట్టి, ఇక అంటే మేముండే బోధనలోనే, కాకపోతే ఏరియా కొంచెం దూరం అనమాట. అందుకని ఇక కుడతానని చెప్పానండి. లేకపోతే మనకు వేరే అర్జెంట్ ఉన్నాయి, పిల్లలతో కూడా కొంచెము టైం పడుతుంది నాకు. కానీ మన ఫాలోవర్స్ మన కోసం షాప్ ఎదుర్కొని వచ్చినప్పుడు టైంకి అయితే మనం ఇవ్వాలి కదా. ఇంకా వీటిని అయితే మనం నీట్గా స్టిచ్ చేసి వాళ్ళకి ఇచ్చేద్దాం. కంప్లీట్ అయిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది మీకు వీడియో పెడతాను. ఒకవేళ దీని కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కావాలి అంటే కూడా నాకు కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్ అండి.